హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఇంతవరకు కని విని ఎరుగని ఆఫర్స్ అయితే ఇస్తున్నానండి. ఒకసారి మన ఛానల్ చెక్ చేసుకోండి, ఎలాంటి ఆఫర్స్ పెడుతున్నామో, ఎలాంటి కలెక్షన్స్ పెడుతున్నామో, ఎలాంటి రీల్స్ పోస్ట్ చేస్తున్నామో చూసుకోండి. అన్నీ కూడా pure all over original Kashmiri ఎంపోరియాల్లో heavy రంకాట్ designs అండి. ఇది చూడండి, complete pure to pure tissue అనమాట. వీవింగ్ మిస్ప్రింట్, వీవింగ్ మిస్టేక్స్లోనే వచ్చినాయి అండి, డ్యామేజ్లు కాదు. ఇవన్నీ కూడా ఎంత లాస్ ఆఫ్ ప్రైస్ అంటే అంత లాస్ ఆఫ్ ప్రైస్కి సేల్ చేసేస్తున్నాను. దీని బ్లౌజ్ పీస్ ఇది, దీని బార్డర్ ఇది, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. Just two thousand rupees. Remark అయితే ఏం లేదు, చిన్న ఏమైనా వస్తే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాలి. రిటర్న్ ఉండదు, ఎక్స్చేంజ్ పాలసీస్ ఉండవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ కూడా ఉండదు. క్లారిటీగా డిజైన్ చూడండి, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు. ఒకదానికి మించి ఒకటి ఉంటాయండి. బ్లౌజులు కొన్ని బ్లౌజులు లేవు, బట్ బ్లౌజ్ నేను ఇస్తాను, బ్లౌజ్ ఇస్తానండి. మ్యాచింగ్ అవ్వచ్చు, కొన్ని మ్యాచ్ సెట్ కావచ్చు. బ్లౌజెస్ అయితే నేను ఇస్తాను. బ్లౌజ్తో కలిపి ఫోటో పెట్టండి అంటే మాత్రం will not accept your order అండి. పెట్టిన ప్రైస్ అలాంటిది, మూడు వేల ఐదు వందలు ఒక్కొక్క శారీ, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మా bill rate, three thousand five హండ్రెడ్కి మేము సేల్ చేస్తున్నాం ఫ్రీ షిప్పింగ్ తోటి. ఓకేనా అండి? షిప్పింగ్ అన్నీ కలుపుకుంటే మూడు వేల రెండు వందలు పడుతుంది మాకు ఖర్చు. చీర అమ్మితే మూడు వందలు వస్తుంది. అలాంటిది క్లోజ్ చేసి రెండు వేల రూపాయలకి ఇచ్చా. ఒక్కొక్క శారీకి పదిహేను వందల రూపాయలు లాస్ మేడం. ఇవి ఎందుకు సేల్ చేయాలి అంటే ఈ ఐటమ్ క్లోజ్ అండి. ఆల్మోస్ట్ ఇవి తక్కువలో, చీప్లో, వరస్ట్ వరస్ట్గా వచ్చేస్తుంది. ఇవి నేను దట్టు నేను క్లోజ్ చేసేస్తున్నా. మంచి మంచి శారీసే తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నా చూడండి. అందుకే తక్కువకే వేస్తుంది. తక్కువకి వచ్చినప్పుడు తక్కువ తీసేసుకోండి, క్వశ్చన్స్ కాదండి. తక్కువకి వచ్చినప్పుడు తక్కువ తీసేసుకోవడమే. చూడండి ఎంత బాగుందో. లాస్ అవుతుంది మేము కదా మేడం, మీరు కాదు కదా. ఫ్రంట్ డిజైన్ ఎలా వచ్చిందో బ్యాక్ డిజైన్ కూడా చూసారా, కనిపిస్తుందా బ్యాక్ సైడ్ డిజైన్ ఎంత క్లారిటీగా వీవింగ్ అండి. ఇదంతా చూడండి, ఇదంతా వీవింగ్ అసలు చాలా బాగుంది శారీ. బ్లౌజ్ నేను ఇస్తానండి, రెడ్ ఇవ్వచ్చు, పింక్ ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. బ్లౌజులు మా వాళ్ళు అక్కడ ఇక్కడ పడేశారు, దాన్ని ఇవ్వాలి, ఇస్తాము, ఇబ్బంది ఏం లేదు. రెండు వేల రూపాయలతోటి క్లోజ్ చేసేస్తున్నా. నెక్స్ట్ దాన్ని సరే గొల్లభామ డిజైన్ అంటారండి. గొల్లభామ డిజైన్, నాట్య మయూరి డిజైన్, పీకాక్ డిజైన్. ఇది గొల్లభామ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. రాధాకృష్ణ డిజైన్ చూసుకోండి ఉంటుంది. రాధాకృష్ణ, గొల్లభామ, రాధాకృష్ణ రెండు మిక్స్ అయ్యి వచ్చింది. చాలా మంచి పీస్ అండి. Pink colour all over original Kashmir emporium original pieces అండి. చూడండి ఎంత బాగుందో పీస్ అయితే మాత్రం. క్లారిటీగా వినండి, వీడియో విన్న తర్వాత బుకింగ్ చేసుకోండి. వీడియో ఓపెన్ చేసి పూర్తిగా వాచ్ చేయండి, ఓకేనా? విన్న తర్వాతనే ఆర్డర్స్ ఇవ్వండి, వినకుండా ఆర్డర్ చెయ్యొద్దు దయచేసి. పూర్తిగా వీడియో వినండి. క్రాస్ లహరియా రంకాట్ చూడండి ఎంత బాగుందో, ఎంత మంచి పీస్ అనండి. బ్యాక్ సైడ్ వీవింగ్స్ తో సహా చూపిస్తున్నా. ఇట్లాంటి కాస్ట్లీ పీస్ అండి ఇది. జరీస్ షైనింగ్ డిఫరెన్స్ ఉంటది. ఇది బ్లౌజ్ కి హ్యాండ్ కి బార్డర్ అండి. పింక్ కలర్ బ్లౌజ్ వస్తే నేను ఇస్తాను బ్లౌజ్ కూడా, ఇబ్బంది ఏం లేదు. చాలా మంచి piece, just two thousand rupees తోటి క్లోజ్ చేసేస్తున్నాం మేడం. ఐటమ్స్ అన్ని కూడా చాలా ఆఫర్స్ వస్తాయి అని చెప్పాను నేను ఆల్రెడీ. పది వీడియోల దాకా ఆఫర్ వీడియోలు వస్తాయండి. ఇవన్నీ లైవ్లో పెట్టడం నాకు వన్ సెకండ్ పని అండి. కాకపోతే రీచ్ అవుట్ ఒక వంద మంది ఒక వెయ్యి మంది వరకే చూడగలుగుతున్నారు. వీడియో పెడితే అండి అందరికీ నోటిఫికేషన్స్ వెళ్తాయి. కాబట్టి వీడియోని పూర్తిగా ఓపెన్ చేసి చూడండి, లైక్ చేయండి. ముందుగానే వీడియో చూస్తుండగానే లైక్ కొట్టేసేసేసేయండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. కంప్లీట్ ఆల్ ఓవర్ ఫ్యూజన్ తో వస్తుందండి. ఇదంతా కూడా ఒరిజినల్ పీసు, చాలా బాగుంది శారీ. దీని బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వచ్చింది. హ్యాండ్ కి కూడా ఇక్కడ మనకి బార్డర్ కూడా ఉంది. ఎంత బాగుందంటే అండి శారీ అసలు చాలా చాలా బాగున్నాయి. టూ థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను మేడం ఈ శారీని. నెక్స్ట్ అండి ఇది నాట్య మయూరి డిజైన్ అయితే ఎంత బాగుండిద్దోనండి డిజైన్ చూడండి, చాలా బాగుందండి. నాట్య మయూరి డిజైన్ అంటారు. Super design, white colour. మీరు శారీస్గా, లెహెంగాలుగా, కస్టమైజేషన్గా మంచి మంచి శారీస్ అండి ఇవన్నీ కూడా మంచి మంచి శారీస్. బ్లౌజు హ్యాండ్కి బార్డర్, రిమార్క్లు ఏం లేవు. వచ్చినా అడ్జస్ట్ అవ్వాలండి. మోస్ట్లీ రావట్లేదు, వస్తే మ్యాక్సిమం రావు చెప్పాను కదా. పైన ఏదైనా వస్తే రావచ్చు, లైటిల్ బిట్ అంతే, ఎక్కువ లేవు. ట్వంటీ శారీస్ ఉంటాయి అంతే, క్లోజ్ అండి. టూ థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తున్నా చూడండి. టూ థౌజండ్ రూపీస్కే ఇంత మంచి costly and expensive piece. Back side shining చూడండి ఎంత షైనింగ్ ఉందో, జరీ షైనింగ్, ఒరిజినల్ షైనింగ్ ఇది. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా బార్డర్, శారీ అంతా కూడా చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. చూసారుగా షైనింగ్, జరీ షైనింగ్ ఎంత బాగుందో. ఒరిజినల్ పీస్ అండి, ఆల్ ఓవర్ కాశ్మీరీ ఎంపోరియాలు. ఇవి సూరత్లో బాగా తయారవుతున్నాయండి, ప్రతి మిల్లోడు తయారు చేస్తున్నాడు. అంత పిచ్చి పిచ్చిగా తయారైపోతుంది. అందుకని ఇవి రేట్ అంత పడిపోవడానికి రీజన్ అదే. ఇదంతా సూరత్ అంతా బాగా తయారు చేసేస్తున్నారు. క్లాత్ చూసుకోవట్లా కస్టమరు, రేట్ ఒక్కడే చూసుకుంటున్నారు. ఎవరైనా నేను ఎన్నోసార్లు చెప్పా మేడం అది ఉండే కొన్ని చీప్ అయిపోద్ది, ఉండే కొన్ని చీప్ అయిపోద్ది అని, అలాగే అయిపోయింది. ఇదిగోండి దీనికి కూడా పింక్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ మేము ఇస్తాము, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా. ప్లెయిన్ బ్లౌజే వస్తుంది, హ్యాండ్కి బార్డర్ ఆల్రెడీ ఇచ్చాము చూడండి. జస్ట్ టూ థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తున్నానండి, రెండు వేల రూపాయలు. Double zari, already pure zari మీద గోల్డ్ జరీ వీవింగ్ కూడా వచ్చింది చూడండి. శారీ అయితే చిట్ పళ్ళు అండి, పళ్ళు ఏం రాలేదు దీనికైతే మాత్రం, పళ్ళు కట్ అయిందండి. బ్లౌజ్ నేను ఇస్తాను, ఓకేనా. బ్లౌజ్కి హ్యాండ్కి ఇలా బార్డర్ కూడా వచ్చింది మనకి, స్టార్టింగ్ ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ నేను ఇస్తాను, contrast blouse, pink colour blouse వస్తుంది. టూ థౌజండ్ రూపీస్కే క్లోజ్ చేసేస్తున్నాను మేడం, రెండు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఆఫర్ ప్రైస్ అండి. ఎంత మంచి స్టాక్ అంటే అంత బ్యూటిఫుల్ స్టాక్ అండి. పింక్ కలర్ శారీ అసలు చాలా బాగుందండి. కంప్లీట్ ఫ్యూజన్స్ వచ్చేస్తున్నాయి, ప్యూర్ జరీస్ చూడండి మీకు ఎంత shining depth madam. Really wonderful అంటే వండర్ఫుల్ కలెక్షన్. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. టూ థౌజండ్ రూపీస్ మేడం, రెండు వేల రూపాయలకి ఈ శారీని అయితే క్లోజ్ చేసేస్తున్నాను. దీంట్లో మూడు రంగులు ఉన్నాయి చూసుకోండి, మిస్ కావద్దు ఈ ఐటమ్, చాలా మంచి ఐటమ్ అండి. ఒకటి అలా డబల్ పీసెస్ కూడా ఉన్నాయి, అన్ని మంచిగా పంపిస్తామండి, ఇబ్బంది ఏం లేదు మేడం. దయచేసి వీడియో పూర్తిగా విన్న తర్వాతనే ఆర్డర్ చేసుకోండి. ఎంత తక్కువకి ఇస్తా మళ్ళీ వచ్చిన తర్వాత అట్లా ఉంది ఇట్లా ఉందని వంకలు పెట్టద్దు. దీని గురించి ఐడియా ఉన్న వాళ్ళే కొనుక్కోండి.
చీర కొంచెం మీడియంగా వెయిట్ వస్తుందండి, మీడియం వెయిట్ ఉంటుంది, హాఫ్ కేజీ పైన వెయిట్ ఉంటుందండి. కస్టమైజేషన్కైనా లెహంగాలకైనా కాకపోతే ఒరిజినల్ది ఇంక అంతే. కానీ కట్టుకుంటే ఏముండదు, వెయిట్ అనిపించదు. కట్టుకోక ముందు మాత్రం మరీ ఇంత పేపర్ లాగా కావాలనుకున్న వాళ్ళు ఈ చీరలు కొనుక్కోవద్దు దయచేసి. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి షైనింగ్ చూడండి ఎంత షైనింగ్ వచ్చిందో, డెప్త్ కానీ శారీ కానీ అంతా బాగుందండి. Super piece. స్టార్టింగ్ లో కొద్దిగా లైట్ వైట్ చార్ వచ్చింది అంతే, అది కూడా కనిపించే చోట కూడా కాదు. ఫుల్ శారీ అంతా కూడా ఇది. నెక్స్ట్ రామా గ్రీన్, ఇందులోనే భలే ఉందండి ఇదైతే మాత్రం. లెహెంగాకి ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు అసలు. క్రాప్ టాప్స్ లెహెంగాస్కి సూపర్ ఉంటుంది మేడం అసలు పీస్ అయితే. క్రాప్ టాప్స్ లెహెంగాస్కి చాలా బాగుంటుంది. బ్లౌజెస్ మేము ఇస్తామండి దీనికైతే మాత్రం two thousand rupees madam offer rate. అబ్బా ఎంత బాగుందో డిజైన్ చూడండి, వావ్ చాలా బాగుంది మేడం ఇది డిజైన్. డిజైన్ అయితే ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ డిజైన్ అండి. నచ్చింది వాట్సాప్లో మెసేజ్ పెట్టండి మేడం, ఆర్డర్ కాంటే బుక్ చేసుకోవచ్చు. బ్లౌజు బ్లౌజ్లో మాత్రం లైట్ మిస్ప్రింట్ వచ్చిందండి. మిస్ప్రింట్స్ వస్తాయి, లైట్ వైట్ చార్ ఏదన్నా వస్తుంది, చూపించాను నేను చూసుకో. లైట్ మిస్ప్రింట్ అండి. ఈ పళ్ళు అనేది ఇలా ప్లీటింగ్ పెట్టుకుంటాం కాబట్టి కనిపించదు, కనిపించినటువంటి ఏరియాలోనేనండి లైట్ మిస్ప్రింట్ వచ్చింది అంతే. పింక్ కలర్ బ్లౌజ్ ఇస్తాను, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా గొల్లబామ్ డిజైన్ వస్తుంది. చాలా మంచి పీస్ అండి. టూ థౌజండ్ రూపీస్కే క్లోజ్ చేసేస్తున్నా, రెండు వేల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ అండి. White colour piece super piece అండి, ఒరిజినల్ కాశ్మీరీ ఎంపోరియాల్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫ్రంట్ ఎలా అయితే డిజైన్ వచ్చిందో బ్యాక్ సైడ్ మనకి నీట్గా అంత నీట్గా వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇది. బ్లౌజ్ నేను ఇస్తానండి, పింక్ కలర్ బ్లౌజు, ఎల్లో కానీ ఏదైనా కానీ బ్లౌజే వేసి పంపిస్తా. బ్లౌజులు మా వాళ్ళు అటేసి ఇటేసి చూపించి అడిబీకి ఇడిబీకి అక్కడక్కడ పడింది తీస్తా, ఇబ్బంది ఏం లేదు. బ్లౌజ్ ఇచ్చే పంపిస్తా, ఇవ్వకుండా నేను పంపించను. యాక్చువల్లీ రెండు వేలకి ఇస్తా కూడా అసలు నేను బ్లౌజ్ ఇవ్వను అని కూడా నేను అనొచ్చు, ఎందుకు ఉంటాయి బ్లౌజెస్ ఉంటాయి, వెతికే ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే విసిగిచ్చే వాళ్ళు పక్క పక్కన పెట్టి ఫోటో పెట్టు, మ్యాచింగ్ అయిందో లేదో చూసుకుంటా అదనే లోపు చీర సోల్డ్ అవుట్ కూడా చదువుతాం మేము. అది గొల్లబామ్ డిజైన్లో డార్క్ వైన్ అండి, చాలా మంచి పీసు, మిస్ చేసుకోవద్దు, తీసుకోండి. క్రాస్డ్ లెహరియా సూపర్ పీస్ అండి, అసలు సూపర్ అంటే సూపర్ పీసు. కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం టూ థౌజండ్ రూపీస్కి వెళ్ళే ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి. బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది, ఎంత బాగుందో చూడండి సార్. నెక్స్ట్ అండి వైట్, వైట్ క్లారిటీగా డిజైన్ చూసుకోండి.
మేడం నెక్స్ట్ పీస్ చూడండి, వైట్ డిజైన్స్ అన్ని వైట్, పింక్, వైన్ ఇవే వస్తాయండి. ఎల్లో ఈ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్కి ఇది దీనికి హ్యాండ్ బార్డర్ ఏమి ఇవ్వాల, బ్లౌజే ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్. శారీ అంతా ఫుల్ డిజైన్ ఇచ్చారు. Two thousand rupees madam cost, రెండు వేల రూపాయలు. నెక్స్ట్ ఎల్లో కలర్ శారీ, గొల్లభామ డిజైన్ అంటారండి. గొల్లభామ డిజైన్ క్లారిటీగా చూసుకోండి. గొల్లభామ డిజైన్, గొల్లభామ డిజైన్ అండి. బ్లౌజు హ్యాండ్కి బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ నేను ఇస్తా, పింక్ కలర్ బ్లౌజ్ కానీ వస్తుంది, వైన్ కానీ పింక్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్ వేసుకోండి. టూ థౌజండ్ రూపీస్ మేడం, రెండు వేలు. ఇది చూడండి అండి, అన్ని నాట్యమయూరి designs, Gollabhama designs, Radhakrishna design. Heavy piece అండి, హెవీ పీసు ఎంత బాగుందో చూడండి అసలు. హెవీ పీసు ఎంత బాగుందంటే అంత బాగుందండి. రన్నింగ్ బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కాస్ట్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ రూపీస్ మేడం, రెండు వేల రూపాయలకి ఈ శారీని అయితే ఇచ్చేస్తాను. Next elephant design, wow amazing అండి, అమేజింగ్ మేడం. ఆఫర్ అయితే మాత్రం సూపర్ ఆఫర్ అండి, అమేజింగ్ ఆఫరు. అన్నీ కూడా original items. Back side weavings చూడండి, ఎంత వీవింగ్ ఉందో, ఎంత ఫ్యూజన్గా ఉందో, ఎంత నీట్గా వచ్చిందో. పర్ఫెక్ట్ ఒరిజినల్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఒరిజినల్ కావాలా, మంచిది కావాలా, రేట్ తక్కువలో, తక్కువలో అంటే లాస్లో, మేము ఎంత లాస్కి ఇస్తేనే చూడండి, ఏ లాభాలు వేసుకోకుండా లాస్కి అమ్ముతుంటే దీంట్లో కూడా బార్గెన్ మళ్ళీ అది వచ్చింది కండి, ఇది వచ్చింది కదండి, దీర్ఘాలు. మేడం దయచేసి బార్గెన్ పెట్టద్దు, ఫిక్స్డ్ ప్రైస్. నచ్చిందా కొనుక్కోండి, నచ్చకపోతే వదిలేసేయండి, చేయగలిగింది ఏం లేదు. ఇంకోటి madam, last and final piece. ఈ పీస్తో ఇంకా క్లోజ్ అనమాట, ఐటమ్ కూడా క్లోజ్, ఇంకేమీ లేదండి మన దగ్గర ఐటమ్ అయితే కనుక. ఈ ఐటెంలో మొన్న రీసెంట్గా పెట్టిన వాటిల్లో కూడా ఎక్క మొత్తం మీద ఒక పది పీసులు ఉన్నాయా, రెండు బేళ్ళు కొడితే ఒక టెన్ పీసెసే ఉన్నాయి. మొత్తం క్లోజ్ అండి, ఐటమ్ అంతా క్లోజ్. మేడం వీడియోని మాత్రం ఓపెన్ చేసి చూడండి. వీడియో ఖచ్చితంగా లైక్ చేసి వీడియోని క్లోజ్ చేయండి, లైక్ చేయకుండా క్లోజ్ చేయొద్దు. Bye bye.